కొన్ని జీవిత కథలు మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే పేదవాళ్లకే కాలే కడుపు గురించి బాగా తెలుసు. సాయం చేయాలంటే ఏమాత్రం ఆలోచించరు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ముందుంటారు. ఇప్పుడు మీకు ఓ నిజమైన అద్భుతమైన కథ చెబుతాను. ఈ కథ వింటే మీ మనసులు కరిగిపోతాయి. మనుషుల్లో కూడా దేవుళ్ళు ఉంటారు అని మీరు అనుకుంటారు. ప్రముఖ బైక్ టూరిస్టు దిలీప్ మెంజెస్ తన ఫేస్బుక్లో ఓ స్టోరీ రాసుకొచ్చాడు. ఇది చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ. ఈ ఎమోషనల్ కథకు లక్షల లైకులు వచ్చాయి. రీపోస్టుల గురించి, వాట్సాప్లో షేర్స్ గురించి అయితే ఇక చెప్పనక్కర్లేదు. ఆ స్టోరీ వింటే మీరు కూడా చేతులెత్తి దండం పెడతారు. మరి ఆ ఫేస్బుక్ స్టోరీలో దిలీప్ రాసిన పోస్టును ఉన్నది ఉన్నట్లుగా మీకు ట్రాన్స్లేషన్ చేసి చెబుతాను. ఆయన ఓ ఇంటర్వ్యూలో కూడా ఈ విషయం గురించి చెప్పారు. అందులో కూడా ఏమన్నారో చూద్దాం. ఇక ఆయన మాటల్లోనే వింటే, ముందు రోజు రాత్రి పడుకునే సమయానికి ఆలస్యమైంది. సరిగా భోజనం దొరకలేదు. దీంతో నాకేమీ తినాలనిపించలేదు. ఉదయాన్నే బైక్ మీద ఒక లాడ్జ్ నుంచి బయలుదేరాను. లంబసింగికి వెళ్ళి ప్రకృతి అందాలను చూడాలనేది నా తపన. పైగా మంచు కురుస్తోంది. రా రమ్మన్నట్లుగా ప్రకృతి పిలుస్తున్నట్లు అనిపించింది. దారిలో పెట్రోల్ కొట్టించుకున్నాను. నర్సీపట్నం నుంచి లంబసింగి వైపు ప్రయాణం వేగంగా సాగుతోంది. అందమైన చెట్ల మధ్య వేగంగా వెళుతుంటే ముందేమీ కనిపించడం లేదు. కాస్త మంచు కురుస్తూ ఉంది. కానీ సూర్యుడు మాత్రం మబ్బుల చాటు నుంచి రాలేను అన్నట్లుగా కనిపిస్తున్నాడు. ఒక వంకలుగా ఉన్న రోడ్డుపై జాగ్రత్తగా వెళుతున్నాను. కానీ ప్రయాణం సాగుతూ ఉంటే ఆకలేసింది. ఎందుకంటే ముందు రోజు రాత్రి ఏమీ తినలేదు కదా. నేను కాస్త ఎక్కడైనా తినేసి రావాల్సింది. ఈ అడవిలో ఏం దొరుకుతుంది? తప్పు చేశానని మనసులో అనుకుంటూ ఉన్నాను. అలా వెళుతూ ఉంటే ఆకలి ఎక్కువైంది. హోటల్స్ ఏమన్నా ఉంటాయా అని చూశాను. ఈ గిరిజన ప్రపంచంలో ఎక్కడుంటాయి? కానీ నాకు ఇప్పుడే ఏదైనా తింటే బాగుండు అనిపించింది. అప్పటికే తలనొప్పిగా ఉంది. చలిలో ముందుకు బైక్ను కూడా నడపాలంటే బాధగా ఉంది. అలా వేగంగా వెళుతుంటే ఓ చోట గుడిసె కనిపించింది. ఆ గుడిసె ముందు ఓ చిన్న పాత టేబుల్ ఉంది. దాని మీద చిన్న పొయ్యి కనిపించింది. ఇది హోటల్ అయి ఉండొచ్చు అనుకున్నాను. నేను బైక్ ఆపేసి వెళ్ళి నిలబడ్డాను. తినడానికి కావాలని నా భాషలో అడిగాను. వారికి అర్థం కాలేదు. తినడానికి అని చేతిని నోరు దగ్గర చేయి పెట్టి సైగ చేశాను. వారిద్దరూ నా మొహం వైపు అదోలా చూశారు. తినడానికి అని పొట్ట చూపించి సైగ చేయగానే ఆ వ్యక్తి తన భార్య వైపు చూసి ఏదో చెప్పాడు. ఆమె నా వైపు చూసి కూర్చోమని చిన్న కుర్చీ చూపించింది. నేను ఆ కుర్చీలో కూర్చున్నాను. ఆ వ్యక్తి చాయ్ పాత్ర కింద మంట పెడుతూ ఉన్నాడు. లోపలికి వెళ్ళిన ఆ మహిళ ఇంకా తిరిగి రాలేదు. నాకు ఆ వృద్ధుడు ఈలోపు మంచినీళ్ళ గ్లాస్ అందించాడు. నేను ఆ వాటర్ కొద్దిగా తాగాను. మళ్ళీ ఆ గ్లాస్ను నింపాడు ఆ వ్యక్తి. అప్పుడే లోపల నుంచి ఆ మహిళ 5 ఇడ్లీలు వేడివేడిగా తీసుకొని వచ్చింది. మంచి పెళ్లి పుట్నాలు కలిపిన చట్నీ కూడా తెచ్చింది. నేను చేతితో తినను అనుకున్నారేమో కానీ స్పూన్ కూడా ఇచ్చేశారు. ఇడ్లీలు చూడగానే ఎంత బాగున్నాయో అనుకున్నాను. ఆకలి మీద ఉన్న నేను వేగంగా తినేశాను. 4 నిమిషాల్లో అంతా అయిపోయింది.
ఇంకో 5 ఇడ్లీలైనా లాగించేసేవాడిని, కానీ కడుపు నిండినట్లు అనిపించింది. ఆ తర్వాత టీ అనగానే వేడివేడి చాయ్ తీసుకొచ్చారు ఆయన. టీ తాగాను. ఆ ప్రాంతంలో అదే అనుకుంటా హోటల్, ఎక్కడా కూడా ఏమీ కనిపించలేదు, అదొక్కటే ఉంది. కాబట్టి ఆ టీ తాగేసి నేను ఎప్పటి మాదిరిగానే ఫోటోలు తీసుకున్నాను. ఆ తర్వాత లేచి ఎంత అన్నాను. ఆ వ్యక్తి 5 రూపాయలు అన్నాడు. అదేంటి 5 ఇడ్లీలు టీ ఇచ్చి 5 రూపాయలు అన్నాడు అని నేను అనుకున్నాను. బిల్ ఎంత అని అడగ్గా టీ కప్పు చూపించి 5 రూపాయలు అన్నాడు ఆ వ్యక్తి. నాకు ఆశ్చర్యం వేసింది. నేను తిని పక్కన పెట్టిన ఇడ్లీకి ఎంత అని అడిగాను. వాళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. ఆ తర్వాత నన్ను చూసి కూడా నవ్వారు. టీకి మాత్రమే ఇవ్వమని అడిగారు. టీ కప్పు చూపిస్తున్న ఆ మహిళ నవ్వు మొహం నాకు ఇంకా గుర్తుంది. అప్పుడు గాని నాకు అర్థం కాలేదు వారిది టిఫిన్ సెంటర్ కాదు అని, కేవలం టీ మాత్రమే అమ్ముతారు. కానీ నేను పదే పదే ఆకలితో ఉన్నానని టిఫిన్ అడగడంతో వారు తినడం కోసం చేసుకున్నది నాకు పెట్టేశారు. అయినా టీకి మాత్రమే డబ్బులు అడిగారు. ఆ మహిళ నవ్వుతూనే ప్లేట్ తీసుకెళ్లిపోయింది. ఎంత స్వచ్ఛమైన మనసు. రోడ్డు మీద టీ స్టాల్ పెట్టుకున్నారు. తాము చేసిన ఇడ్లీలు నాకు పెట్టారు, అది కూడా వేడివేడి ఇడ్లీలు. కానీ టీకి మాత్రమే డబ్బులు అడిగారు. నా మనసు కరిగిపోయింది. నేనే గనక ఆ స్థానంలో ఉంటే టిఫిన్ దొరకదని చెప్పేసేవాడినేమో. అసలే అడవి ప్రాంతం, చుట్టూ తినడానికి కూడా ఏమీ దొరకదు. అలాంటి చోట వారు కేవలం టీకి మాత్రమే 5 రూపాయలే అనడం నాకు ఆశ్చర్యం వేసింది. వారి మంచితనం ముందు నాకు మాటలు రాలేదు. వారి మంచి మనసుకు నా కడుపు నిండిపోయింది. నవ్వుతూ నేను వారికి పరిసలో నుంచి కొంత డబ్బు తీసిచ్చాను. కానీ ఆ వ్యక్తి తీసుకునేందుకు నిరాకరించాడు. ఏదో మాట చెప్పబోయాడు. భాష అర్థం కాకపోయినా భావం మాత్రం అర్థమైంది. ఆకలి తీర్చినందుకు డబ్బులు తీసుకోను అన్నట్లుగా చెప్పారాయన. నేను బలవంత పెడితే నా చేయిని వెనక్కి నెట్టేశారు. కానీ మీరు తీసుకోవాలని బలవంతం చేసి కొంత డబ్బిచ్చాను. అయినా అయిష్టంగానే తీసుకున్నారు ఆ వ్యక్తి. నేను వెళుతున్నాను అన్నట్లుగా బండి స్టార్ట్ చేసి వెనక్కి చూశాను. ఆ వ్యక్తి మంచిది అన్నట్లుగా నమస్కరించారు. నేను బండి మీద తిరిగి వెళుతూ ఉన్నాను. కానీ నా మనసంతా ఆ ఇద్దరి మీదే ఉంది. ఎంత మంచి మనస్సు, ఎంత గొప్ప జీవితం వారిది. దోచుకునే వారిని చూస్తున్నాం, కానీ ఆకలితో ఉంటే మానవత్వంతో కడుపు నింపేవారు ఇంకా ఉన్నారు. ఇదే కదా జీవితం. వారు ఆకలి విలువ తెలిసిన వారు, అందుకే ఆకలికి డబ్బుతో వెలకట్టలేదు. ఎవరు ఏ పరిస్థితుల్లో అడిగారో వారు అన్యాపదేశంగా ఆలోచించి ఉంటారు. జీవితంలో ఇది నాకు గొప్ప అనుభవం. నేను మారుతాను, కాదు కాదు మారాను. మీరు కూడా మారుతారని, ఆపదలో ఉన్న వారికి సాయం చేస్తారని నేను ఈ పోస్ట్ పెడుతున్నాను. మీరు వారి ఫోటోలు కూడా చూడొచ్చు. నా ఇన్నేళ్ల ప్రయాణంలో ఇది జీవితాంతం గుర్తుపెట్టుకునే ఘటన. వారి విశాల మనస్సుకు నా వందనాలు. ఇలా దిలీప్ రాసిన ఆ ఆర్టికల్ ఫేస్బుక్లో లక్షల వ్యూస్ను దాటి ఎన్నో రీపోస్టులతో నేటికి వైరల్గానే ఉంది. సినిమా భాషలో చెప్పాలంటే ఇది సెన్సేషనల్ హిట్ అన్నమాట. ఈ స్టోరీ 8 ఏళ్ల క్రితం నాటిది. ఒక్కసారి కడుపు నింపిన వారు ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు. మీరెవరైనా వెళితే మాత్రం ఆ దారిలో వారిని చూసి పలుకరించండి, వీలైతే సాయం చేయండి. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.